భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, ఒక్క ఆంధ్రప్రదేశ్కి తప్ప. భారతదేశం చిత్రపటంలో గతంలో చాలాసార్లు పార్లమెంటు సభ్యులు అడిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది అని అంటే కేంద్ర ప్రభుత్వం కూడా కొన్నిసార్లు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు. 2014 ఈ రాష్ట్రం వేరుపడింది, 10 సంవత్సరాలు అయింది. అమరావతి శంకుస్థాపన గతంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎలియన్స్గా ఉన్నప్పుడు ఆ రోజు నరేంద్ర మోడీ గారు స్వయంగా రావటం జరిగింది. అమరావతిలో భూమి పూజ చేయడం జరిగింది. కొద్ది కాలం ఎలియన్స్లో ఉన్నంతకాలం ప్రాజెక్టులు నడిచాయని చెప్పని అనుకుంటున్నటువంటి సమయాలలో తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి కొంత భావజాలం ఇబ్బందికరం అయినప్పుడు ఆ రోజుల్లో మోడీ ఈ రాష్ట్రానికి ఏమిచ్చారు, మట్టే కదా ఇచ్చారని చెప్పని అన్ని రాజకీయ పక్షాలు మాట్లాడుతున్న సమయాలలో మళ్ళీ ఇమ్మీడియట్గా 2019లో ప్రభుత్వం మారిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. విడిపోయినటువంటి రాష్ట్రానికి మళ్ళీ 2024లో మహాకూటమి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ మూడు కోయిలేషన్ గవర్నమెంట్లో రేపు మే 2, 2025 సంవత్సరం నాడు మళ్ళీ అమరావతికి పునః శంకుస్థాపన చేయాల్సి వస్తుంది అని చెప్పని, చేయటానికి స్వయంగా నరేంద్ర మోదీ గారు ఈ దేశ ప్రధాని వస్తున్నారని చెప్పని అన్ని వార్తా కథనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా రేపు ఒక పెద్ద సంబరం ఉత్సవంలా చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం తలంపు చేసుకుంటుంది. దీనికి సంబంధించి అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో కూడా పార్టీ శ్రేణులతో పాటు ప్రజలను మమేకం చేసి రేపు అమరావతిలో జరగబోయే కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారి యొక్క సభకి సుమారు 25 లక్షల మంది ప్రజలు వస్తారని చెప్పని అంచనా వేస్తున్నారు. పూర్తిగా ఇంటెలిజెన్స్ కానివ్వచ్చు, రా కానివ్వచ్చు, అన్ని సెంట్రల్ ఏజెన్సీలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క విజిట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనులు చేస్తూ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఇప్పటికీ అర్థం కానిటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. మొన్న 2019లో విడిపోయినటువంటి రాష్ట్రానికి, జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి కూడా రాజధాని ఉంది. సరే, రాష్ట్రానికి ఎందుకు రాజధాని రావట్లేదు అని చెప్పంటే దౌర్భాగ్యమైనటువంటి ఇష్యూ ఏంటి అని అంటే, గతంలో 2004లో భారతీయ జనతా పార్టీ స్టేట్స్ సెపరేట్ చేయడం జరిగింది. అందులో ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్, జార్ఖండ్. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉత్తరప్రదేశ్ నుంచి, జార్ఖండ్ రాష్ట్రం బీహార్ నుంచి, అలాగే ఉత్తరాంచల్ రాష్ట్రం మధ్యప్రదేశ్ నుంచి, ఈ మూడు రాష్ట్రాలు విడిపోయినప్పుడు వారి రాష్ట్ర రాజధానులు, సెక్రటేరియట్లు, అసెంబ్లీలు, వారి యొక్క సెంట్రలైజ్డ్ ఆఫీసెస్ అన్ని కూడా వారు కట్టుకోవడం జరిగింది. కానీ దౌర్భాగ్య స్థితి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కావాలి కావాలి అని చెప్పని పోరాటం చేసి కొట్లాట చేసినటువంటి కేసీఆర్తో పాటు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా సమిష్టిగా రాష్ట్రం కావాలన్నటువంటి వ్యక్తులకి వారు స్వయంగా అసెంబ్లీ కానీ, సెక్రటేరియట్ కానీ, అన్ని ఆఫీసెస్ కానీ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. దౌర్భాగ్యం ఏంటంటే మనం రాష్ట్రాన్ని అడగలేదు, రాష్ట్రం అడిగినటువంటి వ్యక్తులకి హైదరాబాద్ బేస్లో అన్ని ఆఫీసెస్, అసెంబ్లీ, సెక్రటేరియట్తో పాటు మరి పెద్ద మొత్తంలో గవర్నర్ ఆఫీసెస్ కానివచ్చు, లేకపోతే దిల్కుష్ గెస్ట్ హౌసెస్ కానివచ్చు, గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఎంటిటీస్ కానివ్వండి, మేజర్ ఇన్కమ్ అంతా కూడా అక్కడ ఉండిపోయింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత, మనం అనాదిగా మిగిలిపోయిన తర్వాత మనకి ప్రాజెక్టులు మంజూరు చేయాలన్నా లేకపోతే రాష్ట్ర రాజధాని ఇవ్వాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాలేనటువంటి పరిస్థితి ఉత్పన్నం అవుతూ ఉన్నటువంటి సమయాలలో కూడా ఈ రోజుకి సరైనటువంటి కాంక్రీట్ డెసిషన్ తీసుకోలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు అమరావతే రాజధానిగా కోరుకుంటా ఉన్నారు. మరి రేపు శంకుస్థాపనకు వచ్చిన తర్వాత మోడీ గారు కూడా కాంక్రీట్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్సంబంధాలు కొనసాగుతున్నాయి, ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందనే ఒక ఉద్దేశాన్ని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ అమరావతి రాష్ట్రం, అమరావతి రాష్ట్ర రాజధానిగా ఉంటున్న సమయంలో సుమారు 80,000 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం మొత్తం సెగ్మెంట్స్ వారీగా విలేజెస్ అన్నీ కూడా కలుపుకొని 80,000 ఎకరాలు కేవలం వ్యవసాయ భూమిని ఈరోజు మరి ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఇంకొక 30,000 ఎకరాలు 11 గ్రామాలను తీసుకొని ఈ 11 గ్రామాల్లో ఉన్నటువంటి 30,000 ఎకరాల భూమిని కూడా రాష్ట్ర రాజధానికి ఇవ్వాలని చెప్పని తలంపు చేస్తూ ఉన్నారు. అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉంది అని అంటే, ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి రాజధానిని మనం నిర్మించాలి, అసెంబ్లీ ఒకే చోట, సెక్రటేరియట్ ఒకే చోట, అట్లాగే అన్ని అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసెస్ ఒకే చోట, ఎంబసీస్ కూడా అదే ఏరియాలో ఉండాలని చెప్పని ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ ప్రతిపాదన చేసి 10 సంవత్సరాలు అయిపోయింది. అయితే ఆశించినటువంటి ఫలితాలు, ఫలాలు ఇమీడియట్గా రాకపోవడంతో అటు బ్యాంకర్స్ నష్టపోయారు, ప్రజలు నష్టపోయారు. ఈ 10 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నారంటే సుమారు 1,20,000 ఎకరాల భూమి రైతు సాగు చేస్తున్నటువంటి భూమి, ఆ రైతు కనుక సాగు చేయలేకపోతే రాష్ట్రానికి రావాల్సినటువంటి పంటలు కానివ్వండి, లేకపోతే దేశానికి పంపించేటువంటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జోన్స్లో కానివ్వండి, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు భవిష్యత్తులో రావడానికి అవకాశం ఉంటుందని చెప్పని అన్నప్పుడు విశ్లేషకులు ఏం చెబుతున్నారంటే, ఈ 1,21,000 ఎకరాల భూమి కనుక నిజంగా సాగు చేసి ఉండి ఉంటే మొత్తం అమెరికా దేశానికి ఉల్లిపాయల సప్లైతో పాటు, పల్సస్ సప్లైతో పాటు నట్స్ కూడా సప్లై చేసేటటువంటి ఆ దమ్ము ఆ భూమికి, ఆ భూమి సారానికి ఉంటుందని చెప్పని అంచనా వేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటికే రైతులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ హోల్డర్స్ ఎవరైతే భూమి అంతా కూడా వాలంటరీగా ఇచ్చారు కనుక వారికి మేలు జరగాలని చెప్పని, ముఖ్యంగా IT park అంతా కూడా వైజాగ్ వస్తుంది, హార్డ్వేర్ ఇండస్ట్రీ అంతా కూడా అటు అమరావతి, అటు ప్రకాశం జిల్లా వైపు, రాయలసీమ వైపు వెళ్ళాలని చెప్పిన ఆలోచన ఏదైతే పెడతా ఉన్నారో, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సినారియోలో రేపు మోడీ గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోయే నిర్ణయాలపై ప్రజలందరూ కూడా ఎదురు చూడటానికి సిద్ధంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరానికి వచ్చేసాం కనుక ఇంకొక 2.5 సంవత్సరాల్లో 3 సంవత్సరాల్లో కంప్లీట్గా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని చెప్పని ఆశాభావం వ్యక్తం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైతే భూములు వాళ్ళు ఇచ్చారో ఆ భూములు ఇచ్చినటువంటి రైతులకి ఖచ్చితంగా స్వాంతన జరగాలి అని చెప్పని మనందరం కూడా భావిద్దాము. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజా సంఘాలకు కానీ ప్రజలకు కానీ పోరాటం చేసేటువంటి ఆ యొక్క స్టామినా తగ్గిపోయిందని చెప్పని మనం ఖచ్చితంగా అనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రానికి, ఈ యొక్క స్టేట్కి కావాల్సినటువంటి ఇంట్రెస్ట్లు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా అడగాల్సినటువంటి బాధ్యత మనం ఉంది. కోరికలు ఏదున్నప్పటికీ కూడా సాధించుకునేటువంటి ఆ ప్రక్రియలో భాగంగా పోరాటాలు అవసరమైతే చేయాల్సిన అవసరం ఉంది. మేధావులు మాట్లాడాలి, ప్రజలు మాట్లాడాలి, విద్యార్థులు మాట్లాడాలి, యువకులు మాట్లాడాలి, మహిళలు మాట్లాడాలి. కేవలం నాకే ఏదో వస్తుంది, నా ఇంటికి ఏమొస్తుంది అనేటువంటి తపన కాకుండా ఈ రాజధాని కానివ్వచ్చు, లేకపోతే రాష్ట్రానికి కావాల్సిన నిధులు కానివ్వచ్చు, ఈ రాష్ట్రానికి మనకు రోడ్లు బాగుండాలి, లేకపోతే రైతు బాగుండాలి, స్కూల్స్ బాగుండాలి, హాస్పిటల్స్ బాగుండాలని చెప్పని అనుకోవాలి తప్ప కేవలం నా ఇంటికి ఏమి స్కీమ్ వస్తుందని చెప్పనేటువంటి ఆలోచన ఎక్కువ మంది ప్రజల్లో ప్రస్తుతం బలీయంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇదే పందా కనుక కొనసాగితే, ప్రజలు అడిగేటువంటి తత్వాన్ని కనుక కోల్పోతే రేపు నిజంగా రావాల్సినటువంటి ఏదైనా ఒక అభివృద్ధి పథకం కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకం కానీ ప్రభుత్వం నుంచి రాబట్టడంలో చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ప్రస్తుతం ప్రజలందరూ కూడా రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజల ఆకాంక్ష కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రేపు ఏం జరగబోతుంది, ఈ రోజు ఏం జరగబోతుంది అని చెప్పని విశ్లేషణ చేస్తూ ఉన్నారు.